ఏమీ లేదమ్మా, ఈ రోజు మన ఇంటికి అపర కోటీశ్వరుడు, చేతుకు ఎముక లేని మనిషి పూల రంగడ గారని ఆయన వచ్చారు మన ఇంటికి ఈ రోజున.
ఆహా, అబ్బా, ఎవరే నల్లగా తారు డబ్బాలాగా పూల బుట్ట ఒకటి వేసుకుని అమ్ముతాడో, పూలే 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 అని అమ్ముతాడు ఆయనేనా?
ఆయనేనమ్మా. ఈ పూట మన వీధిన 3-4 సార్లు తారసిల్లాడే.
ఏం మాయగా రోగం వచ్చి మన వీధికి వచ్చాడే అమ్మ.
అయ్యో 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 అయ్యో, ఎందుకు వస్తారమ్మా? ఆ కళ్ళజోళ్ళ వాళ్ళు, ఆ బిళ్ళగోచిన వాళ్ళు, ఆ తలమెరిసిన వాళ్ళు. అమ్మా, 50 సంవత్సరాలు భయపడ్డ వాళ్ళంతా ఎందుకు వస్తారంటే, పూర్వం వయసులో ఉన్నప్పుడు వచ్చిపోయిన అలవాటు చప్పున వృద్ధులైపోయినా కూడా మన గుమ్మం దగ్గర నిలబడి మనకు ఒక నమస్కారం చేసి వెళ్ళకపోతే వాళ్ళకి అన్నం అరగదట్టే పాపం.
ఎందుకు? అది కాదులేమ్మా, మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రంగు చేశానమ్మా.
నా తల్లి నా తల్లి, రవ్వంత రంగు చేశావా?
చేశా. ఇదిగో అరగంటలో 6 కాసులు అర్పించినాడే. ఎన్ని రోజుల నుంచి అమ్మాడో పూలు.
అరగంటలో 6 కాసులు అర్పించాడా? ఇంకా కాసేపు అతను పడితే ఏమిచ్చేవాడో కదే.
ఊరుకోవే,
నీ చేయి తగిలిందన్నమాట. నీ చేయి తగిలితే ఎరగనోడు ఎలక్ట్రిక్ స్తంభం ఎక్కినట్లే కదమ్మా.
చాలా ఊరుకోవే, మన గొప్పలు మనం చెప్పుకోకూడదు.
అమ్మా, వాడి ఈసారి అలా వచ్చినప్పుడు నీకు తెలియచేస్తా గాని మన డాబా మీద నుంచి చమకు కనిపించవే.
అమ్మా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావే నువ్వు. నువ్వు నుంచో ఈ పెదవేగిలో ఏ మూల నుంచున్నా తడుక్కు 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 బాగా కనబడతావమ్మా.
నేనా?
నువ్వే
ఓ ఎబ్బో, నేను కనిపించి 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 ఇప్పటికి ఇలా తయారయ్యా.
అంతేనా?
ఇంకా నేను కనిపిస్తే వాడేం చేసుకుంటాడు?
నిజమేలేవే, ఇక్కడ టవర్ అయితే ఉంది కానీ టవర్కు సిగ్నల్ లేదుగా.
సరే కానీ ఇదేమిటి ఈ చీర కట్టుకున్నావు?
ఇంట్లో ఉన్నానని.
అయ్యో, వీటి దగ్గరికి పోయేటప్పుడు ఇటువంటి చీరలు కట్టుకోకూడదే.
మరేం కట్టుకోను?
నా భోషాణంలో లేదు ఎర్ర చీర.
ఎప్పుడు చూపించావు మాకు?
అయ్యో, మహానుభావుడు మీ నాన్నగారు కొనిపెట్టాడే తాత నాగేశ్వరరావు గారు ఏలూరు తీసుకెళ్ళి. నాగేశ్వరరావు గారికి ఎర్ర చీర అంటే ఎంత ప్రాణమో తెలుసా?
నీకు తెలుసా?
నాకు తెలియదు, నీకు చెప్పే.
అది దీనికి తెలియదు కానీ దీని ప్రేమ నేను చెప్పాలి. చెప్తాను. అది ఎర్ర చీరేమో ఆ రోజే కొన్నాడు, నల్ల జాకెట్టు నైటంతా కుట్టాడు, చుట్టాడు అమ్మడు లక్ష్మీ గుమ్మడు. ఎర్ర చీరేమో ఆ రోజే కొన్నాడు, నల్ల జాకెట్టు నైటంతా కుట్టాడు, వాని కంఠంన బంగారం పెట్టాడు, చిన్న సింగారం చుట్టాడు అమ్మడు. ఆడుకుంటా తెచ్చాడే నీకు ఆ ఎర్ర చీర.
మహానుభావుడు తాత నాగేశ్వరరావు గారికి ఎర్ర చీర అంటే ఎంత ప్రాణమే. ఎరుపు చూడగానే ఎటువంటి వాడైనా ఇట్టే ఇరుక్కుపోతాడే.
ఆహా, అది ఎరుపులో ఉన్న మహత్యమేమోనమ్మా.
ఆ ఎరుపులో ఉన్న మహత్యం అమ్మా. సరే నా తల్లి, వేళ్ళాడి జడేసుకున్నావా?
ఏసా
అయ్యో, జడగట్టులు కూడా వేసుకున్నావా? ఎంత చక్కగా అలంకారం చేసుకుంటావమ్మా.
అమ్మా, అదేమిటి చిన్న బిళ్ళ పెట్టుకున్నావు?
అమ్మా దీనేమో బెంగళూరులో కొన్నానమ్మా, అంత బాగానే ఇచ్చి కానీ ఈ బిళ్ళ ఏమిటో ఇంత చిన్నది ఇచ్చాడే.
చాలే ఊరుకో, నీ బిళ్ళ చిన్నదైతేనేమి, నాది లేదు ఎంత బిళ్ళ.
అమ్మా నీ బిళ్ళ బయటికి తీకమ్మా, పెదవేగి మొత్తం గోవిందా గోవిందా.
చుట్టూ తెల్లరాళ్ళు, మధ్యలో తెర్రాయి కూడా వేసి చేపించాడు మహానుభావుడు మీ నాన్నగారు.
ఎవరి నాన్నగారు?
ఇంకెవరే, మన శివాలయం గుడి చైర్మన్ గారు తాత రాంబాబు గారు.
హాయ్, మీకు బిళ్ళలు కూడా చేయిస్తారా అమ్మా?
రాంబాబు గారికి ఆ బిళ్ళంటే ఎంత ప్రాణమే.
ఎంత ప్రాణమమ్మా,
ఒక్కరోజైనా ఆ బిళ్ళ చూడకుండా ఉండేవాడా మహానుభావుడు?
ఉండలేరే.
ఆ బిళ్ళ కాస్త జడ మీద వేసుకొని వచ్చిన వాళ్ళ ముందు ఆ బిళ్ళ పడేస్తే వచ్చిన వాళ్ళ కళ్ళు ఆ బిళ్ళ మీద పడి ఉండవు.
సరేలే అమ్మా, పెట్టుకుంటాను లేవే.
అమ్మా ఎలా కనిపించాలో నేను చెప్తాను, విని నేర్చుకో అమ్మా.
చెప్పుమా.
కక్కుచు తళుక్కు మన చొనతారవలయు నగుచు. అమ్మా ఒక్కసారి నవ్వవా?
నవ్వనా?
నవ్వమ్మా.
కబాలీడా బాగుంది.
ఖచ్చితంగా సందేహం లేదు, నువ్వు మార్గాన పద్మారావు గారికే పుట్టావు, అనుమానమే లేదు అందులో.
ఎందుకు అలాగా?
మహానుభావుడు ఆనందం వస్తే ఆయన కూడా నీకులాగా అట్టగే నవ్వుతాడే. నవ్వటం అంటే అలా కాదే, అలా వెళ్ళిపోయాముండా కొడుకు టక్కు నాకు టిక్కును మన కాళ్ళ దగ్గర పడిపోయేటట్లు, కనిపించి కనిపించినట్లుగా, వినిపించి వినిపించినట్లుగా అంటే సరిపోతుంది.
సరేమ్మా,
నవ్వి సకిలించి దగ్గుచు. అమ్మా అమ్మ ఒక్కసారి దగ్గవా?
నేను తగ్గుతా.
దగ్గమ్మా. అమ్మా అమ్మా అమ్మా, అలా దగ్గితే మీ అమ్మాయికి ఏమన్నా పిచ్చెక్కిందా అనుకుంటారే. పిచ్చి కాదులే, వేరేది అనబోయి అన్నా. అమ్మా దగ్గటం అంటే అలా కాదే, చూసిన వాడు నాశనం అయిపోయేటట్టు, కనిపించి కనిపించినట్లుగా, వినిపించి వినిపించినట్లుగా
ఏది వద్దు. మరి ఎలా దగ్గను? ఆహా.
అంటే ఒరే వెధవా నిన్నేరా అని అర్థమైందా?
ఎంత మర్యాదమ్మా.
దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు విటుల ఆకర్షణము చేయుకిటు కొలివియే. తక్కు చేసి కొర్రట. ఏమైంది?
టక్కు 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 నలుపు సలుపు లేకుండా రెండు కళ్ళు ఎలా కొట్టుకుంటున్నాడో.
అయ్యో అయ్యో, నీకు ఇంకా కన్ను కొడుతువే చేత రాకపోతే ఈ జనాన్ని ఎప్పుడు ఆర్పుతావే అసలు?
నా వల్ల కాదమ్మా.
రెండు కళ్ళు కొట్టాలి.
ఎందుకు?
ఈ కన్ను కొడుతున్నప్పుడు ఇటువైపు వారందరూ మా కోసమే కొడుతుంది అనుకుంటారు, మరి ఈ కన్ను కొడుతున్నప్పుడు వీరంతా కూడా అలాగే అనుకుంటారే. ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు, ఒకరికి తెలియకుండా ఒకరు మన దొడ్లో కొట్ల సంతలాగా చేరతారమ్మా.
అంతమందా?
అమ్మా ఈ చిత్రమైంది, ఈ పొట్ట నాకు కనిపించలేదు.
వస్తుందమ్మా, వచ్చేస్తుంది. అదిగో వచ్చింది.
రారాదంటే బొమ్మ ఇక్కడ ఏ బావయ్య లేడు. రామ్మా.
పైకి లాగితే నేను లాక్కోలేను.
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పానమ్మా నన్ను బజారుకు పంపించొద్దని.
ఏమైంది? ఏమైంది బజార్కి వెళ్తే?
నేను బజారుకి వెళ్తున్నానా, అదిగో అక్కడున్న కుర్రవాళ్ళందరూ చూసి నన్ను ఒకటే హేళన చేస్తున్నారే.
అక్కడున్న కుర్రోళ్ళు నిన్ను చూసి హేళన చేశారా?
అవునమ్మా.
ఏమన్నారే?
గాజువాక పిల్ల మేం గాజుల కావాలి, గాజువాక పిల్ల మేం గాజుల కావాలి, గాజువాక పిల్ల మేం గాజుల చెయ్య చేపలేదా, ఈ చెయ్య చేపలేదా, మా గాజులు అడగలేదా, గాజువాకే పిల్ల గాజులమే, గాజువాకే పిల్ల గాజులమే పిల్ల మేము సబ్బవరం పిల్ల సబ్బులమే, సబ్బవరం పిల్ల సబ్బులమే, సబ్బవరం పిల్ల సబ్బులమే. నీ ఈపు చూపలేదా, నీ ఈపు చూపలేదా, మా సబ్బురుద్దలేదు. సబ్బవరమే పిల్ల సబ్బులమే పిల్ల సబ్బవరమే పిల్ల సబ్బులమే పిల్ల మేము.
పారిపోయి వచ్చావా? పళ్ళు రాలగొడితే సరి, లోపల మా అమ్మందని తీసుకురావాలి, వాళ్ళకు చూపించేదాన్ని నేను విశ్వరూపం. సరే గాని
అమ్మా, నేను నీ కూతురిగా నేను కూడా గట్టిగా ఒకటి వేసుకున్నానే.
అవునా?
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాను, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాను, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతుంది నిన్నే ప్రేమించాను, నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని.
నా తల్లి, నా తల్లి, అలా చెప్పావా?
అవునమ్మా.
సరేగానమ్మా, బజార్కి వెళ్ళావు కదా, బజార్లో నన్ను ఎవరెవరు ఎలా పిలిచారో చెప్పు.
అమ్మా అమ్మా, బజార్లో అందరూ నిన్ను మీ అమ్మ శ్రీహరి కుమారి, వాణిశ్రీ, ముద్ర బేబీ ఏం చేస్తుందని అడిగారమ్మా.
నేను శ్రీహరి కుమారినా, ముదర బేబీనా, వాణిశ్రీనా?
అవునమ్మా.
వాణిశ్రీయా నా బోణిశ్రీయా? లాక్కడితే ఎట్టా ఉన్నానే, నా దగ్గరే ఉందే, డబ్బాలో నూనె లేదమ్మా ఇక్కడ.
అమ్మా అమ్మా, ఆ చిల్లర కొట్టాను కూడా నిన్నే అడిగారే.
అమ్మా నన్నే అడిగారా?
అమ్మ బట్టలు కొట్టాను కూడా నిన్నే అడిగారమ్మా.
ఆయన మీ నాన్నగారు కాగితాలు రమేష్ గారు అడగలేదా నన్ను?
ఆయన కూడా నిన్నే అడిగారమ్మా.
రమేష్ గారికి నేనంటే ఎంత ప్రేమే, ఆయన అడగలేదా?
చాలా ప్రేమమ్మా.
ఆయన పలివెల సత్యనారాయణ గారు
ఓ, ఆయన అయితే సీక్రెట్గా మీ అమ్మ ఏం చేస్తుంది అని అడిగారమ్మా.
నేనంటే ఎంత ప్రేమే సత్యనారాయణ గారికి.
చాలా లవ్ అమ్మా ఆయనకు కూడా.
ఆయన మట్ట సుబ్బారావు గారు అడిగారా నన్ను?
మట్టా సుబ్బారావు గారు కూడా నిన్నే అడిగారు. సాయంత్రం వస్తాను ఇంత మిక్చర్ పొట్లం పెట్టుకుని మీ అమ్మని రెడీ అయ్యి ఉండమే అని చెప్పమన్నారమ్మా.
అవునా? ఆయన మరీది మహేష్ గారు అడగలేదా నన్ను?
ఆయన కూడా నిన్నే అడిగారమ్మా.
ఆయన అడిగారా?
అవునమ్మా.
ఆయన బత్తిన రామకృష్ణ గారు అడిగాడా నన్ను?
బత్తిన రామకృష్ణ గారు కూడా నిన్నే అడిగారమ్మా.
ఆయన మన గుళ్ళో పూజారి గారు చిన్నపుల్లయ్య గారు అడగలేదా నన్ను?
అమ్మా, చిన్న పూజారి గారు అయితే నేను వచ్చేస్తున్నానా కొట్టుగా నుంచి, చిత్ర ఇటు రావే అన్నారు. గవ్వని వెళ్ళనా, ఇంత పెద్ద చిప్ప నా చేతిలో పెట్టి పండిస్తాను మీ రమ్మని మీరమ్మా.
గుడికెళ్ళావు కదమ్మా, కొబ్బరి చిప్ప ప్రసాదం పెట్టుంటారు మహానుభావులు చిన్నపుల్లయ్య గారు.
అవునమ్మా అవునమ్మా.
నాకేమో పండిస్తానని ఉంటారు. ఏం పండే అది?
అరటి పండమ్మా, అరటి పండమ్మా.
అరటి పండా? నేను వెళ్తే అసలు పండే ఇచ్చేవాడు మహానుభావుడు. నేనంటే ఎంత లవ్వు. వయసులో ఉండంగా నన్ను చూసి ఏమని పిలిచేవారో తెలుసా?
ఏమని పిలిచేవారమ్మా?
శ్రీహరి డార్లింగ్, శ్రీహరి డార్లింగ్, బాగున్నావా బాగున్నావా అని పిలిచేవారే.
అంతే కదమ్మా, డార్లింగ్ డార్లింగ్ నీ కోసం డూయట్ కూడా వేసుకున్నారే. నీటిలోని చేపచ్చి నేల మీద పడ్డట్టే మనసులో గిల్లా గిల్లా కొట్టేస్తుంది. డార్లింగ్ వస్తున్న డార్లింగే, ఫీలింగే ఎదలో ఫీలింగే. నీటిలోని చేపచ్చి నేల మీద పడ్డట్టే మనసులో గిల్లా గిల్లా కొట్టేస్తుంది. డార్లింగే వస్తున్న డార్లింగే, ఫీలింగే మదిలో ఫీలింగే. డూయట్ వేసుకున్నారే.
అవునా
అమ్మా నేను బజారు వెళ్తుంటే వీళ్ళంతా నిన్ను అడుగుతున్నారు కదా, వీళ్ళంతా నాకేమవుతారే?
అమ్మా? అవును. అయ్యో వీరంతా మీ నాన్నగారులే.
అమ్మో, ఇంతమంది నాన్నలా?
అవును.
నాకు ఇంతమంది నాన్నలు వద్దమ్మా, ఏదో ఒక్క నాన్న పేరు చెప్పు, ముద్దు ముద్దుగా డాడీ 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 అని పిలుచుకుంటేని.
ఇంతమందిలో నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా పుట్టావో నేను ఎలా చెప్పనే.
మరి
ఒక పని చేయమ్మా, ఎవరన్నా పెద్దవారు కనిపిస్తే నాన్నగారు నమస్కారం అండి అను.
నాన్నగారు నమస్కారం అండి,
ఎవరన్నా శోకల్లా రాయుడు కనిపిస్తే బావగారు బాగున్నారా అను.
బావగారు బాగున్నారా,
ఎవడైనా ఆరిపోయిన ముండా కొడుకు కనిపిస్తే అన్నయ్య గారు నమస్కారం అను.
అన్నగారు నమస్కారం.
మనం చెప్పక్కర్లేక వాడే వెళ్ళిపోతాడు.
అవునమ్మా. అమ్మ అమ్మ ఆయన ఒక్క నాన్న పేరు చెప్పమ్మా ప్లీజ్ అమ్మ, ఒక్క నాన్న తప్పదమ్మా.
అమ్మ తప్పదా? మహానుభావుడు ఆ రాజులపాటి బాపనయ్య గారే అసలైన మీ నాన్నగారు.
అవునా?
ఆ
డాడీ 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 ఎక్కడున్నావు? డాడీ రా డాడీ రా డాడీ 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 డాడీ.
90 ఏళ్ళు వచ్చిన మహానుభావుడు నన్ను చూడకుండా ఉండలేక చూసే వెట్ట కూర్చున్నాడు.
అందుకేనేనమ్మా ఇందాక నన్ను చూసి నా ముక్కు నా బుక్కటి గిల్లుతున్నారే, సేమ్ పోలికలు అనుకుంటా.
మహానుభావుడు బాపనయ్య గారి పోలికే నీకు వచ్చింది
అయ్యో ముక్కు బుక్కటి గిల్లేస్తున్నారు. అమ్మా అమ్మా ఇందుకే
అమ్మా. సరే కానీ బజార్కి వెళ్ళావు కదా నువ్వు, బజార్లో నీకు పెద్ద పెద్దోళ్ళు కనిపిస్తారు, వాళ్ళని ఎలా పిలుస్తావు?
ఎలా పిలవాలమ్మా?
వాళ్ళు నా కోసం వచ్చినట్టు వాళ్ళని ఎలా పిలవాలంటే రండి నాన్నగారు, రండి పెదనాన్నగారు అని పిలవాలి.
అమ్మా రండి నాన్నగారు, రండి పెదనాన్నగారు. అలాగేనమ్మా.
మన అక్కయ్య కోసం వస్తారు కుర్రోళ్ళు, జీన్స్ ప్యాంట్లు వేసుకొని బైకులు వేసుకొని బాహుబలి 2 లాగా.
అవునమ్ము.
వాళ్ళని ఎలా పిలుస్తావు?
వాళ్ళు ఎలా పిలవాలి?
రండి బావగారు, రండి మామయ్య గారు అని పిలవాలి.
రండి బావగారు, రండి మామయ్య గారు. ఓ అలాగేనమ్మా.
అదిగో నీ కోసం వస్తారు చిన్న పిల్లలు, నిక్కర్లు వేసుకొని షార్ట్లు వేసుకొని చిన్న చిన్న పిల్లలు, వాళ్ళని ఎలా పిలుస్తావే?
అమ్మమ్మ వాళ్ళు నేను పిలుస్తాను, వాళ్ళు నేను పిలుస్తానే, నేను పిలుస్తానే.
పిలవే.
రండి తమ్ముళ్ళు, రండి అన్నయ్యలు, రండి తమ్ముళ్ళు, రండి అన్నయ్యలు, రండి తమ్ముళ్ళు, రండి అన్నయ్యలు.
వసే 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 ముండ, మనకు అన్నా తమ్ముల వరసే లేదే మనకి.
అవునా?
మనం అన్నయ్య అని పిలిస్తే కాశీలో గోవును చంపినంత పాపం తగులుద్ది.
రామ రామ.
నువ్వు అన్నయ్య అని పిలిచి ఆడు అక్కడే పడిపోయాడు చూడు కింద.
అయ్యో పాపం.
అలా పిలవకూడదు.
మరి ఎలా పిలవాలమ్మా?
రారా నా మగడా, రారా నా ప్రియుడా అని పిలవాలి.
రారా మగడా, రారా నా ప్రియుడా.
పిలు
అమ్మా పడిపోయిన లేపుతాను చూడువే.
పిలు.
లే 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 లే.
రాజా లేలే నా రాజా, లేపనంటావా లేపమంటావా, లేపనంటావా లేపమంటావా, లే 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 రాజా, లే లే నా రాజా.
అరుగు మీద కూర్చున్నాడు లేచి.
అమ్మా అమ్మా, ఇంతకీ ప్రియుల మోజులో పడిపోయి నీకు విషయం చెప్పడం మర్చిపోయినా.
అమ్మా ఏ విషయమే?
ఎవరో పూల రంగడి గారంట.
పూలరంగడి గారు వచ్చారా మన ఇంటికి?
ఆయన నన్ను పై నుంచి కిందకి, కింద నుంచి పైకి, పై నుంచి కింద, ఎగదిగ ఎగదిగ ఒకటే చూస్తున్నారే.
చూసాడా ఉన్న చేసి వెళ్ళిపోయాడా ముండా కొడుకు?
నన్ను ఏం చేయలేదు, లోపలికి వచ్చి నిన్నేదో చేస్తారు.
ఓయబ్బో, వీడు బాబే నన్నేం చేయలేక నాకు ఒక నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. ఇంకా వీడేం చేస్తాడో బోదర పట్టాను. వీడు
అమ్మా, వాళ్ళ నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చేవారా?
పూర్వం వచ్చేవాడే, బోధకాలు రాకముందు.
బోధకాలంటే ఏంటమ్మా?
నీకన్నీ చెప్పాలి. ఏమీ లేదమ్మా, అన్ని రసాలు అక్కడ దిగేసరికి చివరంత లావయింది. అప్పటి నుంచి ఆయన ఊపుకుంటూ వస్తుంటే బాబుగారు బోధకాలు ఇప్పుడు ఆపండి అన్న.
వస్తుంటే
ఆయన గారు మానేసి ఆయన కొడుకు గారు ప్రవేశిస్తున్నారు, తెలిసిందా బొమ్మ?
అవునమ్మా, అలాగేనమ్మా. అమ్మ అమ్మ, మరే ఆయన అక్కని అడిగారే.
సరే గాని అక్క ఎక్కడుంది?
అక్క అమ్మ పిలుస్తుంది.
వెళ్ళి పిలువు అక్కయ్యని.
అక్క
అమ్మా, పట్టదలిచిన చేప పైకి తేలింది, నేను వెళ్ళి ఆ ముండా కొడుకుని
అమ్మా
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
నెట్టుకొస్తానమ్మా. అమ్మా, మనది పాడు వృత్తి కాదమ్మా, పాడికొండ లాంటి వృత్తి అమ్మా, పాడికొండ లాంటి వృత్తి. నా మాట వినవే బాగుపడిపోతావు, నా మాట వినమ్మా.
నా మనస్సు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని ఎందే లగ్నం చేశానమ్మా. నన్నంటే బలవంత పెట్టకమ్మా.
అమ్మా, నా మాట వినవా తల్లి, నువ్వు మారవా అమ్మా? అయితే ఒక పని చేయమ్మా, ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీద మనసు లేదని చేయమ్మా, శరీరం నాకప్పు చెప్పమ్మా. అసలు ఆయన చూసుకుంటాడు, మిగతాది ఏమన్నా ఉంటే నేను చూసుకుంటాను.
అమ్మా, నేను ఇంత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళాకోళంగా ఉందటే. అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా, కసాయి దానివా నువ్వు?
అమ్మా, నేను నవమాసములు మోసి కని పెంచిన కన్న తల్లి నేనమ్మా, కన్న తల్లిని. వేదిక నీకు ఉపన్యాసాలు చెప్పి ఏ ఒక్కరైనా వచ్చి నీ మెడలో తాళి కడితే ఆనందంగా నీ పెళ్లి చేపిస్తానే. భగవంతుడు మనల్ని దేవదాసీలుగా పుట్టించాడమ్మా. నా మాట వినవే బ్రతికిపోతావు.
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు వృత్తి మాత్రం నేను చెయ్యను, చెయ్యను, చెయ్యనంతే.
నా మాట వినవా?
వినను, మారను.
నువ్వు మారవా? తల్లి మాట పిల్ల విన్నప్పుడు ఆ తల్లి ఉంటే నేను
వింటానే అమ్మా, నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారే? వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి నువ్వు చచ్చిపోతానంటే ఎలానే మేము బతికేది?
నా మాట వింటావా అమ్మా?
వింటానమ్మా.
చూసావా చిత్ర, అక్కయ్య నా మాట వింటానంటుంది.
అమ్మా
నీకేమైంది?
అమ్మా, మరే నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారే?
అది నేను చచ్చిపోయినందుకు దీనికి బాధ లేదండి, పెళ్లి కోసం వచ్చింది బాధ అంతా. నువ్వు బాధపడాల్సిన పనేమీ లేదే.
ఏమ్మా?
మహానుభావుడు ఆ సింహాద్రి కాసులు గారి దగ్గరుండి చేపిస్తాడు నీ పెళ్లి, సరేనా?
అలాగమ్మా, భోజనాలు పెడతారమ్మా?
ఆ భోజనాలు పెడతారు, రెడీగా ఉన్నాయి, అయ్యాక తిందులే.
అమ్మా
మళ్ళీ ఏమైంది?
ఓ పక్క అక్క చెయ్యను చేయను నేను ఏడుస్తుంది, ఎందుకు అక్కని ఇబ్బంది పెడతావు? ఆ పని ఏదో నాకు చెప్పు, నేను చక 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 నిమిషంలో చేసేస్తాను.
దీన్ని ఏదో హై క్లాస్ టికెట్ చేద్దాం అనుకుంటుంటే శాంతం నేల టికెట్ అయిపోతుంది ముండ. నువ్వు చేయటానికి ఇది ఏమన్నా నాగపంచమి సీరియల్లా?
మరి
నువ్వు చేయాల్సినప్పుడు నీకే చెప్తాను లేవే.
అలాగనమ్మా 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 అలాగనమ్మా.
ఈలో పక్క ఆయన చక్కగా అలంకారం చేయమ్మా.
ఏమే చిత్ర, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దా నీకు ఎన్నిసార్లు చెప్పానే?
చెప్పావక్క, మరేం చేయను? చెప్తేనేమో నువ్వు బాధపడతావు, చెప్పుకుంటే అమ్మ కొడుతుంది, ఇంత ముద్దనే పెట్టదు నాకు.
నిజమే లేవే, అయినా చిన్నపిల్లవు నిన్నని ఏం లాభం? వెళ్ళమ్మ లోపలికి వెళ్ళు.
అలాగనక్క, నువ్వు జాగ్రత్త అక్క, నువ్వు జాగ్రత్త.
అలాగేనమ్మా అలాగే. చిచి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించవా, పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించవా, మా పాట్లు తొలగించరావా. అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలాని, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా గోడు వినిపించవా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ.